సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పిల్లలుంటే ఖర్చు పెరుగుతుందని సాధారణంగా తల్లిదండ్రులు అనుకుంటారు. అంతేకాకుండా పిల్లల్ని కనేందుకు ఆసక్తి చూపించకపోవడం, ఒక్కరే సంతానం చాలు అని అనుకుంటారు. ఇలాంటి కారణాల వల్ల జనాభా రేటు తగ్గిపోవడం వంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే జనాభా రేటును పెంచేందుకు కొన్ని దేశాలు అద్భుతమైన ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. తాజాగా ఇలాంటి ఆఫర్నే దక్షిణ కొరియా ప్రకటించింది. గత కొన్నేళ్లుగా దక్షిణ కొరియా జనాభా తగ్గుతూ వస్తోంది. దేశంలో జీవన వ్యయం పెరగడంతో చాలా మంది దంపతులు పిల్లల్ని కనేందుకు ఇష్టపడడం లేదు. ఫలితంగా దేశంలో జనాల రేటు పడిపోయింది. దేశ చరిత్రలోనే అత్యంత కనిష్టంగా 2023లో జననాల రేటు 0.72కు తగ్గిపోయింది. దీంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. పిల్లల్ని కనే దంపతులకు ఒక్కో బిడ్డకు 64,000 చొప్పున ప్రోత్సాహకం ఇవ్వనున్నట్టు దక్షిణ కొరియా ప్రభుత్వ అధికారులు తెలిపారు. ఇలా 8 ఏళ్ల పాటు ఇస్తామని చెప్పారు. దీంతో ఒక బిడ్డను కన్న దంపతులకు 8 ఏళ్లలో 61 లక్షల సహాయం అందించనుంది. ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం ఏటా 1.3 లక్షల కోట్లు వెచ్చించనుంది. ఈ మొత్తం అక్కడి ప్రభుత్వ బడ్జెట్లో దాదాపు సగం కావడం గమనార్హం. బిడ్డల్ని కనిపించే తల్లిదండ్రులకు ఇస్తున్న ప్రోత్సాహక నగదు మొత్తం పెంచడంపై ప్రజాభిప్రాయాన్ని సేకరిస్తున్నట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.